Breaking news, Chaderghat police station పరిధిలోని ఓల్డ్ మలక్‌పేటలో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో తమ్ముడు అక్కపై కత్తితో దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. కుటుంబ బంధాలు ఏ స్థాయికి దిగజారాయో చూపించే ఈ ఘటన తెలుస్తోంది. మరిన్ని వివరాల కోసం మా ప్రతినిధి దేవ్ లైన్ లో ఉన్నారు. ప్రస్తుతం దేవ్, అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
మోనికా, ఇక్కడ వచ్చేసేసి మనం ఘటనా స్థలంలోనే ఉన్నాం. ఇక్కడ మలక్పేట్, hyderabad లోని మలక్పేట్, ఓల్డ్ మలక్పేట్ ప్రాంతంలో ఇక్కడ ఇది ఏదైతే ఈ భయంకరమైన ఘటన ఏదైతే జరిగిందో ఇది చాలా ఘోరమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. ఇక్కడ hyderabad లోని ఓల్డ్ మలక్పేట్ లోని వెంకటరమణ అపార్ట్మెంట్స్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ ఒక అక్కని తమ్ముడు అత్యంత దారుణంగా కిరాతకంగా కత్తితో పొడిచి చంపేయడం జరిగింది.
వీళ్ళ మధ్య గతంలో ఎలాంటి గొడవలు ఇంతకు ముందు ఏమైనా జరిగినట్టుగా తెలుస్తోందా?
ఇక్కడ యాక్చువల్గా వచ్చేసి కుటుంబ సభ్యులు ఎవరు మాట్లాడడానికి అందుబాటులో లేరు. ఇక్కడ పక్కన వీళ్ళ నైబర్స్ ని వాళ్ళని వీళ్ళని కనుక్కుంటే కనుక చిన్నపాటి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు అప్పుడు ఇప్పుడు జరుగుతూనే ఉంటుంది. కాకపోతే ఈసారి మాత్రము చాలా పెద్దగా జరిగింది. ఈ జరిగిన ఇంత పెద్ద కొట్లాట వచ్చేసేసి తమ్ముడు వచ్చేసి అక్క పైన కత్తితో ఛాతి మీద భుజం పైన పొడి చేసేసి ఆమె హాస్పిటల్ కు వెళ్తూ వెళ్తూ మార్గ మధ్యలో చనిపోయింది అంటున్నారు మోనికా.
అక్కడ పోస్ట్ మార్టం ఏమైనా జరిగిందా?
ఇప్పుడు ప్రస్తుతము బాడీ వచ్చేసేసి గాంధీ హాస్పిటల్లో ఉంది. అది పోస్ట్ మార్టం జరుగుతా ఉంది. పోస్ట్ మార్టం జరిగిన తర్వాత ఇది వీళ్ళ ఇంటి వాళ్ళకి అప్పచెప్తారని చెప్పేసి అనుకుంటున్నాం మోనికా.
నిందితుడు మదన్ బాబు ప్రస్తుతం ఎక్కడున్నారు?
మదన్ బాబు ప్రస్తుతం వచ్చేసి పోలీసులు అదుపులోనే ఉన్నారు. పోలీసులు వచ్చేసి ఇతని పైన 2-3 సెక్షన్లలో ఫస్ట్ వచ్చేసేసి 307 సెక్షన్ నమోదు చేశారు. మళ్ళీ దాని తర్వాత చనిపోయిందని తెలియగానే, వాళ్ళ అక్క లక్ష్మి చనిపోయిందని తెలియగానే 302, దాని తర్వాత చిన్న చిన్న 2-3 ఐపీసీ సెక్షన్ల కింద ఆయనకి అరెస్ట్ చేశారు. విచారణ జరుగుతోంది మోనిక.
ఘటనా స్థలంలో దర్యాప్తు ఏ విధంగా సాగుతోంది దేవ్?
ఘటనా స్థలంలో ఇప్పుడు క్లూస్ టీమ్ ఇక్కడే ఉంది. క్లూస్ టీమ్ వాళ్ళు వచ్చేసేసి ఇక్కడ ఆధారాల కోసం వెతుకుతున్నారు. అంటే ఇప్పుడు తను వాడిన కత్తి, దాని తర్వాత వచ్చేసేసి తను ఇంకేమైనా బట్టలు, ఇంకోటి ఏంటంటే రక్తం చిందిన చోటు, రక్తంతో ఉన్న బట్టలు, ఇవన్నీ దొరికాయి వాళ్ళకి. కాకపోతే ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే సీసీటీవీ లేవన్నమాట. ఈ సీసీటీవీ లేకపోవడంతో పక్క ఇంటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళ వాంగ్మూలం పైనే ఆధారపడుతున్నారు మోనిక.
రైట్ దేవ్, చిన్న చిన్న మనస్పర్ధలు కుటుంబాల్లో విభేదాలుగా మారి చివరికి రక్తపాతానికి దారితీస్తున్నాయి. ఇది ప్రతి కుటుంబానికి గమనికగా మారాలి. బంధాలు మమకారంగా ఉండాలి, భయంగా కాదు. మనస్పర్ధలకు మానవత్వం బలి కాకూడదు. ఈ సంఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి kaizer news Telugu.